తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు అరెస్ట్ తర్వాత నారా నందమూరి కుటుంబ సభ్యులు యాక్టివ్ అవుతున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణి క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ చేపట్టే ఆందోళన రూపకల్పనలో ఆమె పాత్ర ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. తెలుగుదేశం అధ్యక్షుడు చంద్రబాబు అరెస్ట్ తర్వాత నారా నందమూరి కుటుంబ సభ్యులు యాక్టివ్ అవుతున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణి క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. పార్టీ చేపట్టే ఆందోళన రూపకల్పనలో ఆమె పాత్ర ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. దీనిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి మోహన్ అందిస్తారు.
Thank you Soni. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలన్నీ కూడా రాజమండ్రి సెంట్రల్ జైలు సమీపంలో నుంచి జరుగుతున్నాయి. ఎందుకంటే అక్కడ చూసుకుంటే ఎప్పుడైతే ఇరవై మూడు రోజులుగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, ఈ నేపథ్యంలో అక్కడి నుంచే కుటుంబ సభ్యులు ఏదైతే సెంట్రల్ జైలు సమీపంలోనే ఒక క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసి అక్కడి నుంచే మొత్తం అంతా కూడా పార్టీని దిశానిర్దేశం చేస్తున్నారు. అక్కడి నుంచే పూర్తిగా కూడా ఆదేశాలన్నీ కూడా ఇస్తున్నారు. టీడీపీ సీనియర్ నేతలు కూడా అక్కడే ఉంటున్నారు. వీటన్నిటిని ఒక పక్కకు తీసుకొస్తే ఖచ్చితంగా ఏదైతే లోపల జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళిన నాలుగో రోజు ఏదైతే మహిళలతో పూర్తిగా కూడా కలిసి క్యాండిల్ ర్యాలీని నిర్వహించినటువంటి Nara Brahmani Nara Brahmani నేతృత్వంలో ఆ రోజు భారీ స్థాయిలో మహిళలందరూ కూడా వచ్చి అక్కడ క్యాండిల్ ర్యాలీ చేయడంతో అక్కడ ఒక స్టేట్మెంట్ పాస్ చేసిన Nara Brahmani అక్కడి నుంచే పూర్తిగా టీడీపీ శ్రేణులందరూ కూడా Nara Brahmani వైపు ఒక్కసారిగా మొత్తం ఈ పట్టు పట్టుదలతో చేస్తున్నటువంటి ఆ స్టేట్మెంట్ అందరినీ కూడా పరిశీ పరిశీలనగా చూశారు. ఈ నేపథ్యంలో Nara Brahmani కి కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో పార్టీ పగ్గాలన్నీ కూడా Nara Brahmani చేపడితే పూర్తిగా ఒక మంచి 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 పొజిషన్లో ఉంటుందని చెప్పేసి వీరందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఒక పక్క ఏదైతే ఎన్టీఆర్ ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడంతో, జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడంతో ఆ ఆ స్థానాన్ని భర్తీ చేయగలిగే కెపాసిటీ మాత్రం Nara Brahmani ఒక్కరికే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఆ Nara Brahmani కూడా ఆ దిశగానే కార్యకర్తలందరినీ కూడా సంఘీభావానికి పిలిపి వచ్చినటువంటి వారందరితో కూడా మింగిల్ అవ్వడం జరుగుతుంది. అక్కడ పూర్తిగా కార్యకర్తల్ని, నాయకుల్ని వీళ్ళందరినీ కూడా మింగిల్ చేసుకుని పూర్తిగా ఎక్కడైతే పార్టీ మైనస్లో ఉంది, పార్టీ ప్లస్లో ఉంది అండ్ ఈ అంశాలన్నింటినీ కూడా రాజకీయపరమైన చర్చలు కూడా జరుపుతున్నారు. ఈ రాజకీయపరమైన చర్చల్లో భాగంగానే Nara Brahmani ఒక మంచి భవిష్యత్తులో ఒక మంచి నాయకురాలుగా ఉండ ఎదుగుతారని చెప్పేసి ఎలా అయితే పార్టీ కూడా Nara Brahmani కి కొన్ని ప పగ్గాలు అయితే చేప ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది.
ప్రతిసారి కూడా ములాఖత్తులో Nara Brahmani ఉండడం, ఆ లోపలికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడుతో ఈ రాజకీయపరమైన చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. సీనియర్ నాయకులందరూ కూడా Nara Brahmaniని ప్రోత్సహిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. పూర్తిగా Nara Brahmani భవిష్యత్తులో ఒక మంచి నాయకురాలుగా అయితే ఉండొచ్చు. అయితే ఈ ఈ దిశగానే వైసీపీ శ్రేణులు కూడా భవిష్యత్తులో ఒక మంచి నాయకురాలు అవుతుందనే ఉద్దేశంతోనే ఈ కేసులు భాగోతంలో ఖచ్చితంగా Nara Brahmaniని కూడా ఇరికిస్తారని చెప్పేసి ఒకవైపు ఈ ప్రభుత్వ వర్గాల నుంచి కూడా తెలుస్తుంది. ఈ Nara Brahmaniని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఎదగనివ్వకూడదని చెప్పేసి అధికార పక్షి చూ చూస్తుంటే టీడీపీ వర్గాలన్నీ కూడా Nara Brahmani ఒక మంచి నాయకురాలుగా ఎదుగుతుందని చెప్పేసి చూస్తున్నారు. Soni.
Right, thank you Mohan.